సాధారణంగా ఏ రాష్ట్రమైనా సరే అభివృద్ధి పదంలో పయనించాలంటే ఆ రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, ప్రశాంతమైన పరిస్థితులు ఉండాలి, ప్రజలంతా భద్రతతో బతుకుతున్నామన్న భావనలో ఉండాలి. కానీ గత దశాబ్ద కాలంగా చూస్తుంటే, దశాబ్ద కాలంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ శాంతి భద్రతలు కానీ, శాంతి భద్రతల సంగతి పక్కన పెడితే ముఖ్యంగా రాజకీయ వాతావరణం సృష్టించే ఈ కాలుష్యం వల్ల చాలా వరకు రూల్ ఆఫ్ లా అనేది ఎక్కడ అమలు జరగడం లేదు. రూల్ ఆఫ్ లా అమలు జరగకపోతే, రాజ్యాంగబద్ధంగా ఈ రూల్ ఆఫ్ లా అనేది అమలు జరగకపోతే ఆ రాష్ట్రం అభివృద్ధి పదంలో పయనించడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. మన పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో శివరామకృష్ణ చౌదరి గారు, అసలు రూల్ ఆఫ్ లాకు అభివృద్ధికి ఏంటి సంబంధం, ఇది ఈ రూల్ ఆఫ్ లా ఏ విధంగా ఉంటే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అన్న దాని మీద ఆయనకి ఒక విస్పష్టమైన ఒక భావనలు ఉన్నాయి, విస్పష్టమైన విధానాలు ఉన్నాయి. ఆ విధానం ఏంటన్నది ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే.
మనకి ఈ రూల్ ఆఫ్ లా అనేది చాలా ఎక్కువగా వింటున్నామండి. అంటే ఎక్కువగా మన డిబేట్లోను వాటిలో లాయర్లు ఎక్కువ మాట్లాడుతున్నారు. అంటే ఈ దశాబ్ద కాలంలోనే, అంటే 2014 నుంచి 2019, 2019 2024 మధ్యకాలంలో మనం రూల్ ఆఫ్ లా లేదు, రూల్ ఆఫ్ లా ఎక్కడ అమలు జరగడం లేదు, ఇటువంటి మాటలు వింటున్నాం. అసలు దీని గురించి, దీనికి అభివృద్ధికి ఉన్న లింక్ గురించి మీరు కూలంకషంగా స్పష్టంగా మన ప్రజలకు అర్థమయ్యే రీతిలో కొంచెం చెప్పగలరు.
ప్రేక్షకులకు నమస్కారం అండి. ఇప్పుడు మీరు అడిగిన దాని ప్రకారం రూల్ ఆఫ్ లా అంటే, లా అంటే ఓ చట్టము, దానికి సంబంధించిన నియమాలు సమాజం పాటించేలా చేయటమే రూల్ ఆఫ్ లా.
ఓకే.
దీన్ని సాధారణంగా పోలీసింగ్ అంటారండి. రూల్ ఆఫ్ లా అనేది నిర్వహించవలసింది పోలీసు వ్యవస్థే. అయితే ప్రాథమిక స్థాయిలో పోలీసు వ్యవస్థ, దర్యాప్తు పోలీసు వ్యవస్థ, విచారణ న్యాయ వ్యవస్థ, తర్వాత దాని శిక్ష అమలు, ఇవన్నీ కూడా అది న్యాయ వ్యవస్థ చేతిలోనే ఉంటాయి. ఇక్కడ మన దగ్గర వచ్చేసి సాధారణంగా ఈ రోజుల్లో పోలీసు వ్యవస్థ మీద కానీ లేదా ముఖ్యంగా న్యాయ వ్యవస్థ మీద కానీ విశ్వాసం ప్రజలకు సన్నగిల్లిపోతూ ఉంది. ఇప్పుడు నాకు తెలిసి రీసెంట్గా ఒక సివిల్ కేసు 7 సంవత్సరాలు నడిచిన తర్వాత రాజీ పడ్డారు ఉభయ పక్షాలు. 7 సంవత్సరాల తర్వాత కోర్టులో ఒక సాధారణ సివిల్ కేసు 7 సంవత్సరాలు బట్టి అది సాగుతూ వచ్చిందంటే ఇంకా కోర్టుని ఆశ్రయించాలనే విశ్వాసం సాధారణ మనిషికి ఎందుకు ఉంటుంది?
అంతే కదా.
అదేవిధంగా ఏదైనా ఒక పోలీస్ కేసు ఉంటే పోలీసు వ్యవస్థ మీద ముఖ్యమైన విమర్శ ఏంటంటే ఎక్కువగా వీళ్ళు సెటిల్మెంట్లకి ఒకప్పుడు చాలా ఎక్కువ చేసేవారండి.
ఉమ్,
తర్వాత సమాజంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చి అప్పుడు గవర్నమెంట్లు కూడా గట్టిగా పట్టించుకోవడం వల్ల మీరు చూడండి, గత 10 ఏళ్ల క్రితం పోలీస్ స్టేషన్ల బయట బోర్డులు కూడా పెట్టేవారు, ఇక్కడ సివిల్ కేసులు పరిష్కరించబడవు అని.
ఉమ్, ఉమ్. అవును,
అసలు పోలీస్ స్టేషన్ దగ్గర బోర్డు ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది? గతంలో ఆ అపవాదు వచ్చింది కాబట్టి.
అపవాదు వచ్చింది, కోర్టులు ముట్టికాయలు వేసాయి కాబట్టి.
అంటే మనం ఇప్పుడు మీరు అనొచ్చు మొట్టికాయలండి, కాకపోతే వ్యవస్థలు ఏ వ్యవస్థ అయినా దాని హద్దుల్లో అది ఉండి సక్రమంగా పనిచేస్తేనే రూల్ ఆఫ్ లా నడుస్తుంది.
ఉమ్, రైట్ పాయింట్ అది. ఉమ్,
ఒక అభివృద్ధికి రూల్ ఆఫ్ లాకి మధ్య ప్రత్యక్షంగా సంబంధం లేదు, కానీ అభివృద్ధికి విశ్వాసం అనే దానికి మధ్య సంబంధం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒక ప్రోడక్ట్ మీరు కొంటున్నారు, ఆ ప్రోడక్ట్ తయారు చేసిన కంపెనీ మీద ఆ ప్రోడక్ట్ మీద మీకు విశ్వాసం లేకపోతే దాన్ని కొనరు కదా.
ఉమ్. అంతే కదా, నమ్మకం. ఉమ్,
ఒకవేళ మీ విశ్వాసానికి భంగం కలిగితే మీకు నష్టపరిహారం అనేది ఎలా రావాలి?
ఉమ్,
ఈ వ్యవస్థ నుంచి రావాలి.
ఉమ్,
సో ఇక్కడ రూల్ ఆఫ్ లా సక్రమంగా లేదు అనుకోండి, ఎవడో వచ్చి ధైర్యం చేసి ఇక్కడ పెట్టుబడులు పెట్టరు.
ఉమ్, ఉమ్,
మీరు చూడండి, ఇప్పుడు మన దగ్గర నుంచి హైదరాబాద్ వెళ్ళారు.
ఉమ్,
హైదరాబాదు వాళ్ళు ఈ మధ్య 10 ఏళ్లలో మన తిరిగి అమరావతికి కానీ మన రాజమండ్రికి కానీ ఇక్కడ పెద్దగా పెట్టుబడులు రావట్లేదు.
ఉమ్. రావడం లేదు. అవును.
ఎందుకయ్యా అంటే, ఒకటి ఇక్కడ మౌలిక సదుపాయాలు లేవు అనే ఒక భావన, ఒక ఇగ్నోరెన్స్ ఉంది.
ఉమ్,
రెండోది ఏంటంటే మనం కష్టపడి పెట్టుబడి పెట్టిన ఈ పెట్టుబడి యొక్క ఫలితాలను మనం పొందగలుగుతామా లేదా, ఇక్కడ స్థానికంగా ఉన్న వ్యవస్థ ఆ ఫలితాలను తమకు అందనిస్తుందా లేదా అనే భావన పెట్టుబడిదారుల్లో కూడా ఉంది కదా.
ఉమ్, ఉమ్. అవును అవును.
సో ఈ రూల్ ఆఫ్ లా అనేది ఆంధ్రప్రదేశ్ వరకు సక్రమంగా పనిచేస్తుంది అనే భావన మనం తీసుకురాకపోతే విదేశీ పెట్టుబడులు మాట అటుంచండి, స్థానిక పెట్టుబడులు కూడా రావు.
ఉమ్. రావు.
ఎవరైనా సరే ఒక వ్యాపారం చేయదలుచుకున్నవాడు మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుంచి పరిశ్రమలకు అనుమతులు ఇచ్చే శాఖ డిపార్ట్మెంట్ల వరకు అన్ని చోట్ల వాడు తంటాలు పడాల్సిన పరిస్థితి ఉంటే దాని బదులు ఒక రియల్ ఎస్టేట్లో ఎకరమో 2 ఎకరాలు కొనుక్కుని పెట్టుకుంటే ఏమి చేయకపోయినా దాన్ని అలా రేటు పెరుగుద్ది కదా అనే భావనలు ఉండిపోతారు.
అవునండి, ఇబ్బంది పడతారు. ఉమ్, అవును. ఉమ్, అవును.
అది సొసైటీకి అంత మంచిది కాదు.
ఉమ్,
నేను కోరుతుంది ఏంటంటే రూల్ ఆఫ్ లా అనేది ఎప్పుడూ కూడానండి సెంట్రలైజ్డ్ చేయడం వల్ల సక్రమంగా పనిచేయదు.
ఉమ్,
ఇప్పుడు మీకు ఇక్కడ రాజమండ్రి మున్సిపల్ ఆఫీసర్ మీద మీకు ఏమైనా కంప్లైంట్ ఉందనుకోండి మున్సిపాలిటీ మీద, మీరు అయితే పై అధికారిని ఆశ్రయించాలి లేదా కోర్టు వారిని ఆశ్రయించాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పై అధికారి మీరు ఆశ్రయించారు అనుకోండి, అమరావతి వెళ్ళి మీరు కంప్లైంట్ చేయలేరు కదా.
ఉమ్,
స్థానికంగా ఇక్కడ ఉన్న కోర్టు వారిని ఆశ్రయిస్తే ఇది ఎన్ని సంవత్సరాలకి తేలుతుందో ఎవరికి తెలియదు.
ఉమ్,
సో ఇక్కడ మనకి ఏదైనా సమస్య వస్తే సాధారణ ప్రజలు రాజీ పడిపోవడమే తప్ప దాని మీద ఒక తమ హక్కులను సాధించుకోవడానికి ఫైట్ చేసే ఆ స్పిరిట్ కూడా లేకుండా పోతూ ఉంది. అది అలాగే అచైతన్యవంతంగా సమాజం ఉండడం అనేది మంచి పద్ధతి కాదంటాను. సో నేను ప్రతిపాదిస్తుంది ఏంటంటే డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్, అంటే అధికార వికేంద్రీకరణ చేయండి.
ఉమ్, ఉమ్,
అధికార వికేంద్రీకరణ అంటే ఏదో మన గత ప్రభుత్వం వారు చెప్పినట్టు మూడు రాజధానులు అలా అని కాదండి.
ఉమ్.
నిర్ణయం తీసుకునే అధికారం మీరు దిగువ స్థాయికి బదిలీ చేయండి.
ఓకే అండి, బాగుంది.
నిర్ణయాధికారం మీ దగ్గరే ఉంచుకుని మీరు కేవలం ఇంప్లిమెంటేషన్ మాత్రమే మీరు ఇచ్చారనుకోండి, ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక చిన్న పని జరగాల్సి వచ్చినా అది హైదరాబాదు లేదా అమరావతి వరకు వెళ్ళాల్సిన పరిస్థితి లేకుండా చేయండి.
ఉమ్, ఉమ్. బాగుంది, మంచి పాయింట్ అండి.
అది ఏంటంటే మనకి ఇప్పటికే నేను చెప్తున్నది పోలీసు శాఖ నుంచి
ఉమ్, ఉమ్,
వాళ్ళని పోలీసింగ్కి మాత్రమే పరిమితం చేయండి.
ఉమ్,
కేసు దర్యాప్తును చేసే అధికారాన్ని విడదీసి అదొక సెపరేట్ సంస్థగా దాన్ని ఏర్పాటు చేసి ఆ సంస్థని గవర్నర్ అండర్లో ఉంచండి.
ఉమ్, ఉమ్,
సాధ్యమైన స్వతంత్రంగా పనిచేస్తుంది ఈ సంస్థ, విచారణ సంస్థ అనే నమ్మకం ప్రజలకు కల్పించండి.
ఉమ్. ఓకే అండి.
దీనివల్ల ఏంటంటే పోలీసులకి భారం తగ్గుతుంది, వాడు పోలీసింగ్ మీద పూర్తిగా దృష్టి పెడతాడు.
ఉమ్. అంతే.
ఒకే అధికారి అటు పోలీసింగ్ మీద అటు దర్యాప్తు మీద దృష్టి పెడితే వాడు రెండింటికి న్యాయం చేయలేడు ఆఖరికి.
అంతే కదా.
సో ఇది ఒక పద్ధతి అయితే, రెండోది ఏంటంటే కౌన్సిల్ కోర్టులను ఏర్పాటు చేయమని నా ప్రతిపాదన.
బాగుంది. ఉమ్, ఉమ్,
కౌన్సిల్ కోర్టులు అంటే మనం ఫారిన్కి, నేను ఎక్కువగా ఫారిన్ కంట్రీస్ తాలూకా వ్యవస్థ స్వరూపాన్ని బాగా అబ్జర్వ్ చేశానండి.
ఉమ్,
నేను ఆర్టికల్ 3 మీద గతంలో బుక్ ఒకటి రాశాను, ఆర్టికల్ 3 మీద.
ఉమ్, ఉమ్,
దాని మీద పర్యవేక్షణ చేస్తూ దాని రెఫరెన్స్ కోసం దాదాపు ఏ ఏ దేశాల్లో రాష్ట్రాల విభజన ఎలా జరుగుతుంది అని తెలుసుకోవడం కోసం ఒక 60-70 దేశాల రాజ్యాంగాలను స్టడీ చేసి,
ఉమ్, ఉమ్,
ఆ చేసే క్రమంలో ఏంటంటే ఆయా దేశాల పరిపాలనా విధానం ఎలా ఉందనేది కూడా అనుకోకుండా అబ్జర్వ్ చేశాను.
ఉమ్,
చాలా చోట్ల ఏంటంటే మన దేశంలో ఉన్నంత సెంట్రలైజ్డ్ పవర్ ఈవెన్ నియంతృత్వ దేశం అనుకునే చైనాలో కూడా లేదు.
ఉమ్, ఉమ్,
చైనాలో కూడా 100కి 40% పైబడి నిధులు స్థానిక సంస్థల ద్వారా ఖర్చు పెడుతున్నారు.
ఉమ్.
మనకి ఇక్కడ స్థానిక సంస్థలను ఏదో ఉత్సవ విగ్రహాలుగా మార్చేసామండి.
అవును.
వీళ్ళు కూడా మీరు చూడండి, రాజమండ్రి మేయర్ గతంలో పనిచేసిన మేయర్ ఎవరైనా అడిగితే ఎంతమంది చెప్పగలుగుతారు?
అవునండి.
అదే రాజమండ్రి ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఎవరైనా చెప్తారు.
వెంట వెంటనే.
ఎప్పుడు కూడా ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే, ఒక జిల్లా కలెక్టరు వీళ్ళు లేకపోవడం వల్ల నా జీవితం చాలా కష్టంగా సాగుతుందని ఫీల్ అయిన వాడిని మీరు ఎక్కడైనా చూసారా?
ఉమ్.
అదే మీ వార్డు మెంబరో లేకపోతే మీ ఇంటికి సమీపంలో ఉండే ఒక విఆర్ఓ, శానిటరీ ఇన్స్పెక్టర్ లేకపోతే మీకు ఇబ్బంది. కానీ వీళ్ళు వల్ల ఉన్నా లేకపోయినా పెద్ద ఎంపీ ఎమ్మెల్యేలు పెద్ద ఉపయోగం ఏమి ఉండదు.
అవును.
మనం అర్థం చేసుకోవాల్సింది వీళ్ళని మనం ప్రజాప్రతినిధులుగా ఎన్నుకుంటున్నాం.
అవును.
వీళ్ళ బాధ్యత కేవలం చట్టాలు చేయటం వరకే. ఇంప్లిమెంటేషన్ అనేది స్థానిక సంస్థల ద్వారానే ఎక్కువ జరగాలి. అలా జరిగితేనే మీకు ఫలితాలు వస్తాయి, కరప్షన్ కూడా తగ్గుతుంది.
వ్యవస్థలు.
చాలామంది ఏంటంటే తెలియక స్థానిక సంస్థలకు అధికారం ఇస్తే కరప్షన్ పెరుగుతుందంటారు. కానీ చైనా లాంటి దేశంలో మనకంటే ఒకప్పుడు చాలా ఎక్కువ కరప్షన్ అండి. చైనా, రష్యా మనకంటే ఎక్కువ కరప్షన్. ఈవెన్ ఉక్రెయిన్, ఇప్పుడు యుద్ధం జరుగుతుంది కదా, ఉక్రెయిన్లో కూడా చాలా విపరీతంగా ఎక్కువ.
ఉక్రెయిన్, అవును.
అది కూడా ఏదైతే నేను చెప్తాం కాదు, యూరోపియన్ సంస్థలు చేసిన సర్వేల్లోనే ఉక్రెయిన్లో అవినీతి ఎక్కువ. ఈవెన్ ఫిన్లాండ్లో కూడా చాలా అవినీతి ఆరోపణలు ఉన్నాయి ఏమండి.
ఓకే.
సో అవినీతి అనేది స్థానిక సంస్థలకి మీరు ఎక్కువ నిధులు ఇస్తే అవినీతి జరక్క మాందు, కానీ అవినీతి జరిగే సైజు తగ్గుద్ది.
అదే అండి.
అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల కోట్లు బడ్జెట్ అండి, 10% అవినీతి అనుకోండి, ఒక 20,000 కోట్లు పోయినట్టేనా?
అభివృద్ధి.
అదే స్థానిక సంస్థలు మీకు నిధులు ఖర్చు పెడతానికి ఇచ్చారు, రాజమండ్రి 200 కోట్లు అనుకోండి, అందులో 10% అవినీతి జరిగినా 20 కోట్లే నష్టం. 20,000 కోట్లు నష్టం జరగడానికి ఒక 20 కోట్ల నష్టం జరగడానికి తేడా ఉంది కదా.
అవును. తేడా ఉంది. అవును.
స్థానిక సంస్థలకు అధికారం ఇవ్వడం వల్ల ఏంటంటే డబ్బు అనేది ఒక చోటకి పోగుపడకుండా మనం చేయగలిగితే అవినీతి జరిగే స్కోప్ కూడా తగ్గుద్దండి.
అవును. ఓకే.
అవినీతి పూర్తిగా తగ్గకపోయినా అది జరిగే ఆ స్కోప్ కూడా తగ్గుతుంది. సో ఆ రకంగా మనం ప్రయత్నం చేసుకోవాలి. సో అందుకని కౌన్సిల్ వ్యవస్థ తీసుకురండి. కౌన్సిల్ వ్యవస్థ తీసుకొస్తే అంటే విదేశాల్లో కౌన్సిల్ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో అదే రీతిన మనకున్న జిల్లా పరిషత్ వ్యవస్థని కాస్త ఆల్టర్ చేసి పంచాయతీరాజ్ వ్యవస్థని పూర్తిగా తొలగించి కౌన్సిల్ వ్యవస్థ తీసుకొస్తే మధ్యస్థంగా పరిపాలన సైజు తగ్గుతుంది. At the same time size తగ్గి మీకు అధికారం ప్లస్ ఆదాయం రెండు ఉంటే మీరు పనిచేసే వేగం కూడా పెరుగుతుంది. సో కౌన్సిల్ వ్యవస్థ తీసుకొచ్చి కౌన్సిల్ కోర్టులు ఏర్పాటు చేయమని నా ప్రతిపాదన.
బాగుందండి.
ఈ రెండు ప్రధానమైనవి.
బాగుందండి. ఓకే.
ఈ రకంగా రూల్ ఆఫ్ లాలో చేంజెస్ కావాలని కోరుతున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన తర్వాత చాలా రకాలుగా నష్టపోయింది, ఆర్థికంగా కూడా ఇప్పుడు చాలా అష్టకష్టాలు పడుతున్నట్టే లెక్క. ఎందుకంటే అప్పుల కూపంలోకి పెరిగిపోతుంది, 10 లక్షల కోట్ల అప్పులు అంటున్నారు. అసలు ఈ వ్యవస్థలన్నీ ఈ విధంగా మారిపోవడానికి కారణం ఏంటంటే సరైన ఆలోచన విధానాలు లేకపోవడం. ఇప్పుడు మన శివరామకృష్ణ చౌదరి గారు చెప్పినట్టు కౌన్సిల్ వ్యవస్థ అనేది ఒకటి తీసుకుని వస్తే రూల్ ఆఫ్ లా అనే దాన్ని ఏ విధంగా అమలు చేస్తామో, రూల్ ఆఫ్ లాను చక్కగా అమలు చేయడంతో పాటు కౌన్సిల్ వ్యవస్థ అనేది ఒకటి తీసుకొస్తే ప్రభుత్వాలు బడ్జెట్లలో కేటాయించే లక్షల కోట్ల నిధులు ఏమైతే ఉన్నాయో అవి ఎక్కువగా ఈ స్థానిక సంస్థలకు వాటికి ఎక్కువగా డిస్ట్రిబ్యూట్ అవుతాయి. డిస్ట్రిబ్యూట్ అవడంతో పాటు అక్కడ కౌన్సిల్ వ్యవస్థలు ఉంటే పారదర్శకంగా, అంటే అవినీతి తక్కువగా జరిగే పరిస్థితి ఉందని చెప్తున్నారు. దాంతోపాటు అభివృద్ధి కూడా ఎక్కువగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. ఇది చాలా కీలకమైన పాయింట్, మంచి పాయింట్. ప్రభుత్వాల ముఖ్యమంత్రులు కానీ పాలకులు కానీ ఇటువంటి ఆర్థిక రంగ నిపుణులు చెప్పే మాటలు, శివరామకృష్ణ చౌదరి గారు వంటి నిపుణులు చెప్పే మాటలు ఒక్కసారి పరిశీలించి అమల్లోకి తీసుకొస్తే, కౌన్సిల్ వ్యవస్థలు వంటివి అమల్లోకి తీసుకొస్తే మన రాష్ట్రం ఇప్పుడు 10 ఏళ్ల కాలంలో అభివృద్ధి రాజకీయాల వల్ల ఏ విధంగా కుంటుపడిందో అంతకు మించి ఇటువంటి ఆలోచన విధానాలను అమల్లోకి తీసుకొస్తే మాత్రం బాగా అభివృద్ధి చెందుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు.